ఏ శాంతమ్మా.
చెప్పండి అమ్మగారు.
నీకెన్నిసార్లు చెప్పాను, శుక్రవారం పూట వీధి గుమ్మం నుంచి రావద్దు, పెరటి గుమ్మం నుంచి రమ్మని. ఛీ, కర్మ. కాంతమ్మా, ఇల్లు ఊడ్చావా?
ఊడ్చానమ్మా.
ఇక్కడ నాది నెక్లెస్ ఒకటి కనిపించట్లేదు, నువ్వేం చూసావా?
నెక్లెసా? నాకు తెలీదమ్మా.
ఆ సంచి ఏంటి?
ఈ మీరిచ్చిన బట్టలమ్మా.
అన్ని కింద పెట్టు.
అమ్మ, నెక్లెస్ ఇక్కడే ఉంది.
సరే సర్లే, వెళ్ళు శాంతమ్మా.
సరేనమ్మా.
నా మీద వచ్చిన ఈ మచ్చ తుడవటానికి నా కన్నీళ్లు సరిపోవు. దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. ఈ కన్నీళ్లు ఎప్పటికీ వృధా కావు. ఏదో ఒక రోజు నిజం వాళ్ళకే తెలుస్తుంది.